Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు, పెన్షన్లు రెండు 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 వేల ఇరవై ఐదు ఉదయం నాటి సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ విషయానికి వస్తే, నిన్న ఒకటో తేదీ రాష్ట్రంలో ఎక్కడా కూడా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కాలేదు. ఈరోజు రెండవ తేదీ అయినప్పటికీ బిల్లుల్లో ఎలాంటి కదలిక లేదు. ఇప్పుడు చెక్ చేసినటువంటి బిల్లులు అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఆదివారం కాబట్టి బిల్లుల్లో కదలిక ఉండకపోవచ్చు. కావున ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు పడే అవకాశాలు లేవు. ఒకవేళ ఏదైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఈ ఛానల్ని చూస్తూ ఉండండి. అదేవిధంగా ఇక్కడ కనుక స్క్రీన్ షాట్ చూసినట్లయితే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి మిత్రులారా.